మన రాజమండ్రి లాలా చెరువులో చిరుత సంచరిస్తుంది చూడండి.
హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు విజ్ఞప్తి అండి. మన దూరదర్శనం అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుందని సమాచారం వచ్చినందున ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఎవరూ కూడా 6 దాటిన తర్వాత బయటికి తిరగకూడదని ప్రభుత్వం వారి హెచ్చరిక. లాలాచెరువు హౌసింగ్ బోర్డు ప్రజలకు విజ్ఞప్తి అండి. మన దూరదర్శన్ అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుందని సమాచారం వచ్చినందున ప్రజలందరూ కూడా అప్రమత్తమై సాయంత్రం 6 దాటేసరికి ఎవరు కూడా రోడ్ల మీద అటవీ ప్రాంతం కేసి వెళ్ళరాదని ప్రజలకు తెలియజేస్తున్నామండి.
రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో లాలా చెరువు హౌసింగ్ బోర్డు దగ్గరలో అంట. సీసీ ఫుటేజ్ చూడండి. ఇది మన అటవీ శాఖ వారు, ప్రభుత్వం వారు ప్రజల్ని అవేర్నెస్ చేయడానికి పెట్టారు. ఇది చూడండి, ఒక పందిని చూడండి, పంది వెళ్తుంది కదా, ఈ పక్క కనిపిస్తుందా మీకు?
అయ్య బాబోయ్! నిజంగానే బాబు. లే.
ఒక చిరుతపులి దాన్ని వెంబడించింది.
కూర్చో.
అయితే సీసీటీవీ ఫుటేజ్ అన్నమాట. మన పోలీసు మరియు అటవీ శాఖ వారు ఇది చూశారనమాట. అయితే ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్త. ఇది మన లాలాచెరువు ఏరియాలో ఉందన్నమాట. ఫోటో కూడా తీశారు చూడండి.